ఈ సమయమున మరలా మనం ఒక మంచి అంశమును దృష్టించనై ఉన్నాం. అదేంటిదంటే వ్యక్తిత్వ వికాసము లేదా మన యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడం. భక్తి మార్గం అయినా పర్వాలేదు, లేదా సాధారణంగా మనం లోకంలో మన యొక్క మరి ప్రవర్తన శైలి, మన యొక్క నడవడి, మన గుణగణాలు ఏవైతే ఉన్నాయో అవి జనాల్లో, లోకం మధ్య కూడా అవి ఎంతో ప్రాముఖ్యమైనటువంటివి. మన గుణము లేదా మన యొక్క ప్రవర్తన సరిగా ఉంటే మనకు ఎలాంటిది అంటే, ఒక ఇంటి నిర్మాణం మనం చేపట్టినప్పుడు పునాది ఎంతైతే చాలా ప్రాముఖ్యమైనదో, పునాది బలహీనంగా ఉంటే ఆ ఇల్లు ఏ విధంగానైతే బలహీనంగా ఉంటుందో, కూలిపోయేటువంటి ప్రమాదము ఉంటుందో, అలాగే మన యొక్క జీవితం కూడా మరి మంచి వ్యక్తిత్వ వికాసము లేకపోయినట్టయితే, లేకపోతే మన యొక్క గుణగణాలు సరిగా నిర్మించుకోకపోతే, మనము సరిగా ఆధ్యాత్మిక కోణంలో పరిపక్వతలోనికి రాలేకపోతే లేదా పరిపక్వత చెందకపోతే మనము పతనమయ్యేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అంటే మనం పడిపోయే పరిస్థితి మనకు ఎదురవుతుంది. అయినా వాస్తవంగా చూసినట్టయితే ఈ యొక్క మంచి గుణలక్షణాలు ఏవైతే ఉన్నాయో అది చాలా ఎన్నదగినది, అది అవసరమై ఉన్నది, దాని ప్రాముఖ్యత ఎంతో గొప్పది అని చెప్పి బైబిల్ చెప్తుంది. చూడండి, సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుందాం.
గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును,
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారము కంటే, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి అని చెప్పి మనం చూస్తుంటున్నాం.
వెండి బంగారుల కంటే దయయు దయయు కోరదగినది.
అంటే ఐశ్వర్యాన్ని ఒక పక్కన పెట్టి ఒక మంచి పేరు లేదా ఒక మంచి ప్రవర్తన కలిగినటువంటి ఒక వ్యక్తిని ఒక పక్కన పెట్టి తూగినట్టయితే చాలామంది బంగారానికి విలువ కలిగినటువంటి వస్తువులకే మరి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారేమో. కానీ దైవ దృష్టిలో, దేవుని దృష్టిలో మాత్రమైతే ఒక మంచి పేరే విలువైనటువంటిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచి పేరే విలువైనటువంటిది. ఎందుకనంటే ఒక పేరును మనము, ఒక మంచి పేరును మనం తెచ్చుకోవాలనంటే కొన్ని ఏళ్ళే పడతాయి, కొన్ని దశాబ్దాలే పడతాయి. కానీ ఒక చెడ్డ పేరు తెచ్చుకోవడానికి ఎక్కువ కాలం పట్టదు, చెడుకు క్షణం పట్టదు అని అంటారు కదా, ఎక్కువ కాలము పట్టదు. అందుకే మంచి అనేటువంటి దాన్ని మనం సంపాదించుకోవడం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటిది, చాలా శ్రమతో కూడుకున్నటువంటిది, చాలా ఓర్పుతో కూడుకున్నటువంటిది, చాలా పట్టుదలతో కూడుకున్నటువంటిది. దేవుని బిడ్డలారా, నిరంతరంగా మన యొక్క జీవితాన్ని మనం ఆధ్యాత్మికంగా వికసించడానికి, పరిపక్వతలోనికి అడుగులు వేయడానికి, మనము ఒక యోగ్యులుగా తీర్చిదిద్దబడడానికి, అందరిలో మంచి పేరును మనము గడించడానికి ఇందులో ఎంతో శ్రమ, ఓర్పు, సహనము, అవగాహన, జ్ఞానము, అమ్మ మనకు మనము సరి అయినటువంటి వివేకము, మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి అడుగులు వేయవలసి ఉంటుంది. ఒక అద్దమును మనం ముందర పెట్టుకొని మనం ఏ విధంగానైతే ఏదైనా మరక కానీ, ఏదైనా జిడ్డు కానీ, ఏదైనా మన కళ్ళల్లో ఏదైనా ఊసు కానీ, ఇంకేదైనా మురికి కానీ ఉన్నట్టయితే ఏ విధంగానైతే మనం ముఖాన్ని మనం శుద్ధి చేసుకుంటామో, దర్పణం ముందు పెట్టుకొని శుద్ధి చేసుకొని బాగు చేసుకుంటామో, అలాగే ఎప్పటికప్పుడు దేవుడు అనేటువంటి క్యారెక్టర్ను మనం జ్ఞాపకం చేసుకొని మనము ఈ యొక్క బైబుల్ అనేటువంటి అద్దాన్ని, దర్పణాన్ని మనం ముందర పెట్టుకొని మనల్ని మనము సరి చేసుకుంటూ పోతుండాలి. మనల్ని మనం సరి చేసుకుంటూ పోతుండాలి. ఎందుకంటే వాక్యం అనేటువంటిది అదొకటి అద్దముతో కూడా పోల్చబడ్డది, అద్దముతో పోల్చబడ్డది. కాబట్టి అద్దంలో చూసుకొని మనల్ని మనము దిద్దుకోవాలి. శుద్ధత కలిగి ఉండాలి. మనల్ని మనం దిద్దుకోవాలి, శుద్ధత కలిగి ఉండాలి. లేకపోతే శుద్ధతను అపేక్షించాలి, శుద్ధతను కోరుకోవాలి మనం. లేదా అద్దము ఉన్న చోటనే ఉంటే, లేదా వాక్యం ఉన్న చోటనే ఉంటే అది మన జీవితంలో అన్వయించుకోకపోతే మనము ఎందుకు పనికిరానిటువంటి వ్యక్తులం అవుతాం, ఎందుకు పనికిరాని వ్యక్తులం అవుతాం. అసలు మంచి క్యారెక్టర్ గురించి అలవర్చుకోవాలని చెప్పి బైబిల్ ఆదేశిస్తున్నది. చూడండి, గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22, 23 వచనాలు. గలతీలు రాసినటువంటి పత్రిక తీసిరా,
5.
అల్లరి కాకుండా నిశ్శబ్దంగా వాక్యం మీద మనసు పెట్టండి.
అయితే 5:22. అయితే ఆత్మఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము.
అయితే ఆత్మఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇట్టివాటికి విరోధులైన
ఇట్టి వాటికి విరోధమైన నియమమేది లేదు.
ఇట్టివాటికి విరోధమైన నియమమేది లేదు.
నియమమేది లేదు.
అంటే ఇవి కాక గొప్ప నియమాలు లేవన్నమాట.
క్రీస్తు
వినాలి చాలా జాగ్రత్తగా. ఇవి కాక ఇంకా వేరే గొప్ప నియమాలు లేనే లేవు. ఇవే చాలా అత్యవసరం. ఏంటిది అది?
22 నుంచి మనం చూసినట్టయితే, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, అంతే కదా, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియో లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
దురాశ సిలువ వేసి ఉన్నారు.
అయితే ఇక్కడ మనము చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ అవుట్ చేయాలి. ఏంటి అంటే, దీర్ఘశాంతము కనుక ఉన్నట్టయితే, అంటే దీర్ఘశాంతం అంటే ఏంటిది? ఓపిక, ఓర్పు అనేటువంటిది కనుక ఉన్నట్టయితే ఓర్పుతో అనేక విషయాలు నేర్చుకుంటాం. నిలకడతో నిజం తెలుస్తుంది అన్నట్టుగా నిలకడతో మనము ఆధ్యాత్మిక జీవితంలో మనము చాలా గొప్పగా ఏమైపోతాము, నేర్చుకుంటాం. ఓపిక అనేటువంటిది చాలా అవసరం. ఓపిక లేకపోతే మనము ఏ పనిని చేయలేము, ఓర్చుకోలేము. కాబట్టి చేయకపోతే మనం ఆ పనిలో రాణించలేము, రాటు తేలలేము. ఓపిక లేకపోతే సహనం కోల్పోయి మనము దుర్భాషలు ఆడతాం. ఓపిక అనేటువంటిది లేకపోతే మనము మన జీవితంలో ఆధ్యాత్మికంగా పరిపక్వత లోనికి రాలేము మనము. ఎందుకంటే ఓపిక అనేటువంటిది మనకు అవసరం ఉన్నది. ఓపిక అనేటువంటిది చాలా అవసరం ఉన్నది. మరి అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్టయితే విశ్వాసం అనే దాన్ని కూడా మనం చూసుకుందాం. ఇందులో విశ్వాసం అనేటువంటిది ఏంటిది? విశ్వాసం అనేటువంటి దాన్ని మనం కాపాడుకోవాలి. మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మన విశ్వాసాన్ని మనము చూడు, విశ్వాసాన్ని మనము వస్తుంది, అట్లయినా వస్తుంది.
వస్తుంది, అట్లయినా వస్తుంది. అట్లయినా వస్తుంది.
అయితే విశ్వాసాన్ని మనం కాపాడు, దేవుని నమ్ముకున్నామని చెప్పినంతనే కాదు, నమ్మకాన్ని కూడా మనం కనపరచాలి. నమ్మకాన్ని కూడా మనము కనపరచాలి. అందుకోసము విశ్వాసమును ఎట్లా మనం చూడాలి? క్రియలు లేని విశ్వాసము మృతము. క్రియలు లేకుండా మనము ఉండకూడదు. నువ్వు దేవుని పట్ల విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి అయితే దేవుడు ఏవైతే మరి మంచి మంచి విలువలను పాటించమన్నాడో ఆ విలువలకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు మన యొక్క విశ్వాసానికి ఒక అర్థం అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఇంకొక చివరి ఆశా నిగ్రహం అనే దాన్ని మనం చూద్దాం. ఏం చూద్దాము? ఆశా నిగ్రహం అనేటువంటి దాన్ని మనము చూద్దాం. ఆశా నిగ్రహం అంటే అర్థం ఏంటిది అని అంటే, మనము ఆశించే విషయాల పట్ల అది మంచిదా చెడుదా, ఎక్కువ ఆశించి ఎక్కువ శోధనకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అతిగా ఆశించడము, దురాశ కలిగి ఉండటము, దురాశ అనేటువంటిది మనల్ని ఆత్మీయ పతనానికి గురి చేయొచ్చు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, too much is bad, too much is bad అంటే అతి ఏదైనా మంచిది కాదు. అందుకోసము ప్రతి విషయంలో మితముగా ఉండు మనడు. మాట విషయంలో మితముగా మాట్లాడు, ఏదైనా సంపాదించే విషయంలో నువ్వు మితముగానే ఉండు. అంతేకాకుండా ఆస్తులు కూడగబెట్టుకునే విషయంలో కూడా మితముగానే ఉండు.
ఏదైనా చూడు నువ్వు, ఏది ఎక్కువైనా కొంత ప్రమాదమే దాంతో. అందుకోసము మనము మన ఆత్మీయ జీవితంలో సంతులంగా ఉండాలి, ఎటు అటు కావద్దు ఇటు కావద్దు. అందుకోసము సొలొమోను ఒకసారి దేవుణ్ణి అడుగుతాడన్నమాట, అయ్యా నేను బీద కడు బీదనైపోతే నిన్ను దూషిస్తానేమో, ఎక్కువ ధనవంతున్నైతే కూడా గర్విస్తానేమో, నాకు మధ్య రకంగా ఉంచు ప్రభువా, ధనాన్ని తగినంతగా నాకు ఇవ్వు ప్రభువా అని అన్నాడు. అయితే మనము కూడా అలాగనే కోరుకోవాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, చాలామంది మరి ఈ యొక్క విషయాల పట్ల దీర్ఘశాంతము కలిగి ఉండకపోవడము, అంతేకాకుండా విశ్వాసము కలిగి ఉండకపోవడము, ఆశా నిగ్రహము కలిగి ఉండకపోవడం ద్వారా చాలా పొరపాట్లు వాళ్ళ జీవితాలు దొరుకుతున్నాయి. ఎందుకంటే ఆశా నిగ్రహం ఉండకపోయేసరికి భార్య ఉంటుండగా మరొకటి అదనంగా భార్యలు చేసుకోవడం అనేటువంటిది ఒక దురాశ, అవునా కదా? అవునా కదా? ఇది దాదాపు వీళ్ళు క్రైస్తవులు అని చెప్పి వీళ్ళని మినాహించి వేరే వాళ్ళని చెప్పడానికి వీలు లేదు, వేరే వాళ్ళను మినాహించి క్రైస్తవులు అని చెప్పడానికి లేదు. ప్రతి దాంట్లో ఈ దురాశ పరులైనటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి అందులో మనం చాలా కంట్రోల్గా ఉండాలి. విశ్వాసత అని అంటే దేవుని బిడ్డారా, మరి మోషే అనేటువంటి వ్యక్తి, చదవమ్మా హెబ్రీ రాసిన పత్రిక 3:5లో, అయితే ఆయన దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకస్తుడిగా ఉన్నాడట. దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకస్తుడిగా ఉన్నాడట. చూడు ఒక మాట నేను చదువుతున్నాను, 5వ వచనం
ఐదో వచనం. 2 3:2.
చదువు.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉండినట్లు
3వ అధ్యాయము అక్కడ 2 నుంచి 5 దాకా కనబడుతుంది.
ఈయన
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వాని నమ్మకముగా ఉండెను. ఈయన అంటే ఎవరు?
మోషే. మోషే.
దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చదువు ఇంకా.
ప్రతి ఇల్లును ఎవడైనను ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దాన్ని కట్టిన వాడు ఎక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువగా మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
దేవునికి స్తోత్రం. యేసు ప్రభు గురించి చెప్తున్నాడు అన్నమాట. అంటే మోషే అయితే దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకంగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకంగా ఉండెను. యేసు ప్రభు కూడా ఇల్లంతటిలో తాను నమ్మకస్తుడుగా ఉన్నాడు. అందుకోసము మనము బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసినట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి చెప్పబడిన మాట కూడా ఉండి ఉన్నది దేవుని బిడ్డలారా. అది మత్తయి స్వార్తనా అది ఎక్కడ ఉన్నది చూడు. సరే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి మనము మత్తయి స్వార్తలో ఒక అద్భుతమైనటువంటి మాటను మనం చూస్తాము. 4వ అధ్యాయము చివరి వచనంలో అనుకుంటా చూడు.
ఏమండి?
3వ అధ్యాయము చివరి వచనంలో ఉంటుంది. 3వ అధ్యాయము చివరి వచనం, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. అంటే దేవుడు ఆనందించే పనులు చేశాడు యేసు ప్రభు కాబట్టి ఆయన మరి దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకస్తుడిగా ఉన్నాడని చెప్పి మనం భావించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భావించుకోవాలనా లేదా? భావించుకోవాలనా లేదా? మనం భావించుకోవాలి దేవుని బిడ్డలారా. అందుకొరకు ప్రభు అయినటువంటి యేసు లాంటి నమ్మకమైనటువంటి జీవితం మనము జీవించాలి. చూడు, నువ్వు నమ్మకంగా ఉండుటను బట్టి, నీ యొక్క ప్రవర్తన మంచిగా ఉండుటను బట్టి అసలు దేవునికి మహిమ వస్తుంది. ఏమవుతుంది? దేవునికి మహిమ వస్తుంది. అయితే మరి నువ్వు నమ్మకంగా అందరిలో నువ్వు నమ్మకంగా ఉండకపోతే, నమ్మక ద్రోహిగా ఉంటే దేవునికి అవమానం వస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24 వచనము. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24 వచనం తీసి చదవండి తొందరగా.
వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
మిమ్మును బట్టే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషించబడుతున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం దేవుని బిడ్డలారా. వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. నేను చాలా గొప్ప, నేను మంచి క్రైస్తవుని, ప్రపంచంలో నిజమైన దేవుని నమ్ముకున్న నేను ఏకైక వ్యక్తిని అని చెప్పి మనము విర్రవీగుతుంటాం. కానీ అదే మనము క్యారెక్టర్ లెస్ పర్సన్ లెక్క తయారైపోతే మనం ఏమైపోతాము? మనము అవమానపడే బదులు కాక, మనము అవమానపడేది కాక దేవుణ్ణి కూడా మనము అవమానానికి గురి చేస్తాం. అందుకొరకు మన యొక్క క్యారెక్టర్ ద్వారా దేవుడు మహిమపరచబడాలి, మన ద్వారా ఆయన ఘనత రావాలి, మన ద్వారా ఆయన నామము గొప్ప చేయబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ద్వారా ఆయన నామం పరిశుద్ధపరచబడాలి. అందుకోసం అక్కడ అది మత్తయి సువార్తలో యేసు ప్రభు నేర్పించిన ప్రార్థనలో ఏముంటుంది? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక అన్నమాట.
నీ నామం పరిశుద్ధ.
మనం అపవిత్రంగా ఉండి, మనం అపవిత్రమైన పనులు చేసి, మనం పాప పనులు చేసి, మనం చాలా బేకార్ పనులు చేసి దేవుని నామము పరిశుద్ధపరచబడాలి అని అంటే అది దేవుని నామానికి పరిశుద్ధపరచబడుతుందా? వాడు భక్తుడు ఎట్లనో వాడు దేవుడు కూడా అంతే అన్నట్టు చెడ్డ పేరుతో మనల్ని పిలుస్తారు, లేదా దేవుని కూడా చెడ్డ పేరుతో పిలుస్తారు. అందుకోసము దేవుడు ఏమంటుండో తెలుసా? మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం ఏం చెప్తుంది?
మనుషులు మీ సత్క్రియలను చూచి,
మనుషులు ఎవరట? మనుషులు అంటే లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి, లోకంలో ఉన్నటువంటి లోకస్తులు అనుకో. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని, అంటే పరలోకమందున్న ఆ దేవునిని
మీ సత్క్రియలను చూచి, పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపని
మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇక్కడ వెలుగు అంటే దేన్ని తీసుకోవాలని అంటే మన ప్రవర్తనను తీసుకోవాలి. మన ప్రవర్తన అన్యజనుల ముందు లేకపోతే మనుషుల ముందు బాగున్నట్టయితే మనల్ని బట్టి దేవునికి మంచి పేరు వస్తుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమవుతుంది? మంచి పేరు వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఇంతాక మనం చదువుకున్నట్టుగా సామెతల గ్రంథంలో మనం ఏం చదువుకున్నాము? మంచి పేరు గురించి ఏమని చదువుకున్నాము అక్కడ సామెతల గ్రంథంలో 22:1లో, 22:1లో గొప్ప వెండి బంగారముల కంటే గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరట.
గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు అది దేవునికి మహిమను కొని తెచ్చిపెడుతుంది, మహిమను కొని తెచ్చిపెడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మరి మంచి పేరు తెచ్చుకుంటున్నావా? ఛీ, గా యేసు ప్రభు నమ్ముకున్నారు వాళ్ళు, వాళ్ళ క్యారెక్టర్ కూడా ఎంత హీనంగా మరి బేకారుగా ఉన్నదో, వీళ్ళెంత నీచంగా ప్రవర్తిస్తుర్రు అని చెప్పి దూషిస్తున్నారా మనల్ని? ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనకు వ్యభిచారులు, దోపిడి దొంగలు, అంతేకాకుండా మోసగాళ్ళు, అంతేకాకుండా వదురుబోతులు, తిట్టుబోతులు చూసినట్టయితే ఎంతోమంది మన క్రైస్తవుల్లో కూడా కనబడుతూనే ఉన్నారు. వాళ్ళ ఇంట్లో సమాధానం ఉండదు, భార్య భర్త వేరు వేరు, ఇండియా పాకిస్తాన్. అంతేకాకుండా నేను అప్పుడప్పుడు సేవకు వెళ్తుంటున్నప్పుడు సొంత పిల్లలే లేకపోతే కూతురే లేకపోతే కొడుకే తల్లిదండ్రికి గంజిపోయాడు, అంటే అన్నం పెట్టాడు. వింటున్నారా? భర్త భార్యను విడిచిపెట్టిండు, వారు వేరువేరుగా జీవిస్తున్నారు. సొంత భర్తనే భార్యను చంపేసిండు, వేరే దాంతో కాపురం చేస్తున్నాడు. అంతేకాకుండా తల్లిదండ్రులు మంచిగా పెంచి పోషించి ఒక మంచి సేవకుడుగా ఉండి బిడ్డను ఒక స్థాయికి తీసుకుపోయినాక తల్లిదండ్రులకు చెప్పకుండా ఒక క్యారెక్టర్లెస్ పర్సన్ను మరి ఒక అన్యుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకొని పారిపోతుంది. ఏం చేస్తుంది? ఒక మంచి డాక్టరేట్ స్థాయికి ఎదిగిన పాపాయి లేదా పెంచిన పాప ఎటు వెళ్తుంది? వేరే వ్యక్తిని కూడి వెళ్ళిపోతుంది. మాట రావాలి నోట్లకి. ఎటు వెళ్ళిపోతుంది? తీసుకొని వెళ్ళిపోతుంది. అందుకోసము దేవుని బిడ్డలారా, మరి తల్లిదండ్రులకు చెడ్డ పేరు, అంతేకాకుండా సంఘానికి సమాజానికి చెడ్డ పేరు, తమ దగ్గరి వారికి స్నేహితులకు తమ కావలసినటువంటి వ్యక్తులందరికీ చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. ఉంటారా ఉండరా? ఉంటారు. కానీ మనం ఎంత మటుకు అయితే అంత మటుకు మనం మంచి వ్యక్తులుగా ఉంటే ఎదుటి వాళ్ళకు మనం చెప్పగలుగుతాం. ఇప్పుడు మేము బయటకు సువార్తకు వెళ్ళినప్పుడు లేదా బయటకు మేము సేవకు వెళ్ళినప్పుడు, పాస్టర్ గారు మీ యొక్క పిల్లలు లేకపోతే మీ విశ్వాసులు మీ భక్తులు చీ వారి బతుక అని చెప్పి మీరు చెప్తే మేము వింటామా? మీ బతుకులే బాగలేవు అని చెప్పి చెప్పే పరిస్థితి. ఇప్పుడు మేము చెప్తే వాళ్ళు వాక్యం వింటారా? వినరు, ఇక తృణీకరిస్తారు. అందుకోసము దేవుని యొక్క వాక్యం ఏం చెప్పింది అక్కడ? రోమీయులకు రాసిన పత్రిక 2:24లో రాయబడినట్టు మిమ్మును బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
దూషింపబడు.
చాలా బాధ కలిగించే విషయం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఇందులో మంచి సేవకులు ఉంటారు, ఏదో ఏళ్లలో లెక్క పెట్టచ్చు. కానీ చెడ్డ సేవకులు, చెడ్డ విశ్వాసులు వేలల్లోనే ఉంటారు. అట్లాంటి వాళ్ళ ద్వారా సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? సమాజానికి మనం ఏం సందేశం ఇస్తున్నాం? ఇటున్న ఒక్కడే, అటున్న ఒక్కడే సారు. అందులో ఇదే పాపం ఉన్నది, ఇందులో అదే పాపం ఉన్నది. ఆ దేవుని నమ్ముకుంటే ఏం వ్యత్యాసము, ఏం తేడా కనబడుతుంది కదా? కాబట్టి అంతా ఒకటే కలగురగంప అన్నట్టుగా ఇటు నిజమైన దేవునికి, నిజమైనటువంటి సేవకునికి మందిలోకి వెళ్తే మొహం లేకుండా మొహం చూపించుకోలేని పరిస్థితి తీసుకొస్తున్నారు మన ప్రబుద్ధులు, భక్తజన <laughs> ప్రజలు, మన భక్తజనులు. అలాగ చేస్తే దేవునికి చెడ్డ పేరు దేవుని బిడ్డలారా. కానీ వాస్తవంగా మన యొక్క జీవితము బాగుంటే, మనం ఏ పని చేసినా బాగుంటే దేవునికి మరి దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగుతుంది. చూడు, అన్యజనుల మధ్య కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు మన బైబిల్ గ్రంథంలో. మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళలో మనం చూసినట్టయితే అన్యజనుల మధ్యలో కూడా దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34 నుంచి 37 దాకా చదవమా. దానియేలు 4వ అధ్యాయము 34 వచనం నుంచి 37 వచనాలు.
ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరునను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కళ్ళు ఆకాశం తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించి తిని, ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరముల వరకు నున్నవి.
అని చెప్పి ఒక నెబుకద్నెజరు దేవుణ్ణి మహిమపరిచిండు, దేవుని నామాన్ని ఘనపరిచిండు. ఎందుకు అనంటే ఈ నెబుకద్నెజరు రాజ్యంలో దానియేలు ఉన్న కాలంలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వాళ్ళ యొక్క మంచి ప్రవర్తన శైలిని బట్టి దేవుని యొక్క కార్యాలు గొప్పగా అన్యజనుల మధ్య ప్రదర్శించబడ్డాయి. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు రాజు మాట ధిక్కరించి తాను నిలబెట్టినటువంటి విగ్రహానికి మొక్కలేదు. సరిగదా, వాళ్ళు గట్టి సాక్ష్యం చెప్పారు. ఏంటిదనంటే దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, మీరు అగ్గిగుండంలో పడేసినా అగ్గిగుండము నుంచి కాపాడడానికి సమర్థుడు. ఒకవేళ దేవుడు రక్షించకపోయినా మేము మాత్రం ఒక పాపం చేయమని చెప్పి నిఖచ్చితంగా నిలబడ్డారు. అంటే దీని అర్థం ఏంటిది? మనము ఖచ్చితంగా నిలబడితే, ఓర్పుతో నిలబడితే, పట్టుదలతో నిలబడితే మన క్యారెక్టర్ నిలబడుతుంది.
మన క్యారెక్టర్ మంచిదని చెప్పి దేవుడు ఏం చేస్తాడు? మనకు విజయాన్ని ఇస్తాడు. మన క్యారెక్టర్ను కోల్పోవద్దు. మన క్యారెక్టర్ను కోల్పోవద్దు. మన క్యారెక్టర్ను కోల్పోతే మన ఆధ్యాత్మిక జీవితంలో ఏమైపోతాము? నష్టపోతాం. ఏం పోతాం? ఏమవుతాం మనం? నష్టపోతాం. మనము యెహోషువ గ్రంథంలో ఆకాన్ అనే వ్యక్తి కదా, అతడు ఏం చేస్తాడో తెలుసా? దేవుడు అద్దని చెప్పి నిషేధించినటువంటి అపవిత్రమైనటువంటి సొమ్మును ఇతరులది గుట్టుచప్పుడు కాకుండా శత్రువుల దగ్గర తెచ్చుకుంటాడు. అతనే కదా. తెచ్చుకున్నాక తర్వాత ఈ యొక్క యెహోషువ గొప్ప సైన్యంతో ముందుకెళ్ళినా కానీ ఏమైపోతారు? వాళ్ళు ఆయనతో తుసుకుమని ఓడిపోతారు. వాళ్ళు ఏమైపోతారు? ఊరికనే ఓడిపోతారు. కారణము అని చెప్పి తెలుసుకున్నప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో నీ మధ్యలో పాపం ఉన్నది కాబట్టి నువ్వు గెలవలేకపోయావు, కాబట్టి నువ్వు సరి చేసుకో అన్నప్పుడు అక్కడ అందరినీ మనం తరిచి చూసినప్పుడు, ఫిల్టర్ చేసినప్పుడు ఒక్కడు దొరుకుతాడు పాపం చేసినోడు. కాబట్టి వాడిని వేసేసినాక తర్వాతనే దేవుడు వారికి విజయాన్ని ఇస్తాడు. అంటే దాని అర్థం ఏంటిది? నువ్వు ఏ పాపమైతే చేస్తున్నావో ఆ పాపము నీ విజయానికి అడ్డంకి. అంతేకాకుండా దేవుని మహిమకు కూడా అడ్డంకి. దేవుడు నువ్వు చేసే ప్రతి క్రియలో దేవునికి మహిమ రావాలని చెప్పి కోరుకుంటాడు. అది అల్టిమేట్లీ దేవుని యొక్క మరి చిత్తంలో ఉన్నటువంటిది. కాబట్టి నువ్వు అపవిత్రంగా నడుచుకున్నట్టయితే దేవునికి రావాల్సిన మహిమ రాదు, నీకు విజయం రాదు. అందుకొరకు నువ్వు దేని విషయంలో అయితే పడిపోతున్నావో దాన్ని నువ్వు సరి చేసుకుంటే నువ్వు విజయము పొందుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరు గట్టిగా చెప్పండి హల్లెలూయా. అందుకోసము దేవుని బిడ్డలారా ఒక మాట మనం చదువుకుందాము. దేవుని కోసం మనం ఏ పని చేసినా మనము దేవుడు మహిమను ఆశిస్తున్నాడట. చూడండి, నువ్వు దేవుణ్ణి ఆరాధించాలని అంటే నీ యొక్క క్యారెక్టర్ ద్వారానే దేవుని ఆరాధించాలి. తండ్రి, నీ సన్నిధానానికి వచ్చిన పాపిని నన్ను కరుణించు, విరిగిన మనసు నలిగిన హృదయాన్ని కల్పిస్తున్నా. ఇది కాదు, విరిగిన మనసు నలిగిన హృదయాన్ని కల్పిస్తున్నానంటే నువ్వు నీ క్యారెక్టర్ను మారదు, నీ జీవితము దేవునికి సమర్పణ చేసుకోవు, నీ యొక్క జీవితము నీ యొక్క ఉద్దేశం ప్రకారం నడుస్తుంది. దాని అర్థం ఏంటిది? నువ్వు ఇంకా మారలేదు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10:31లో దేవుడు అంటాడు, కొరింథీ 10:31, 10:31లో ఏమంటాడనంటే, కాబట్టి
కాబట్టి మీరు భోజనం చేసినను, పానం చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కోసము చేయుడి. అంటే దేవుని బిడ్డలారా, మనం ఏ పని చేసినా దేవుని మహిమ కొరకు మనం చేయాలి. అంటే దేవుని ఘనత కొరకు మనం చేయాలి. అన్నము తిన్నా ఏంటిది? అన్నము తిన్నా, పానము చేసినా, ఊరు ప్రయాణమైనా, బంధువుల మధ్యలోకి వెళ్ళినా, లేకపోతే ఏ కార్యక్రమం చేసినా, లేకపోతే ఏ రకమైనటువంటి ఈవెంట్ నీ ఇంటికాడ జరిగినా దాని వెనకాల మంచి ఉద్దేశం ఉండాలి, మంచి ఉద్దేశం ఉండాలి, మంచి పని జరగాలి అక్కడ. అందులో ఏ విధమైనటువంటి దేవుని నామానికి అవమానం తీసుకొచ్చే పనులు జరగద్దు, లేదా నీ ఆత్మీయ జీవితమునకు హాని కలిగించే పనులు ఏది చేయొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. అంతేకాకుండా ఇంకో మాట మనం చదువుకుందాము. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 3:23 చదువుతున్నాను నేను. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో ఒక చక్కని మాట రాయబడ్డది. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము. అంటే దేవుని వలన దేవుడిచ్చేటువంటి ఒక స్వాస్థ్యము, ప్రతిఫలము ఉన్నది, అది దేవుడు ఇస్తాడని చెప్పి మనం ఎరుగుదుము. గనుక మనం ఏం చేయాలట? మనం ఏమి చేసినా, మీరేమి చేసినా మనుషుల నిమిత్తము గాక ప్రభువు నిమిత్తము మనము మన మనస్ఫూర్తిగా, ప్రభు నిమిత్తం మనస్ఫూర్తిగా చేయాలట. చేయడానికే మనము క్రీస్తుకు దాసులమై ఉన్నామట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకు యజమాని, ఆయనకు మనం దాసులము. అయితే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడట, అది మనకు తెలుసు. కాబట్టి మనము మనుషులకు చేస్తున్నామని వీళ్ళకు చేస్తున్నాం అనేది కాకుండా ఏ పని చేసినా దేవుని కోసం మనం చేస్తున్నామని చెప్పి అనుకోవాలట. అంటే దాని అర్థం ఏంటిది? ఒకవేళ దేవుడు పలానా వాళ్ళకి పని చేసి పెట్టు అని చెప్పాడు అనుకో, దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడని చెప్పి మనం చేయాలి. ఇప్పుడు మేము చేస్తున్నాం అదే. కొంతమంది దగ్గరికి వెళ్ళి సాధ్యమైనంత మటుకు కొత్త వాళ్ళకు ఇంటింటికి సువార్తను మనం ప్రకటించి వాళ్ళ బాగోగులు తెలుసుకొని వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాధ్యమైనంత మటుకు ఏదో ఉన్నంతలో చిన్న చితక సహాయం చేస్తూ, వాళ్ళకి ఏదైనా తగాద కానీ ఇంట్లో పరిస్థితులు బాగలేకపోతే వాళ్ళ సమస్యలను నుంచి వారిని విడుదల కలగజేయడానికి మాట సాయమో లేకపోతే ఏదో ఒక సాయమో మనం చేయడానికి మేము వెళుతున్నాం. ప్రజల మధ్యకు మేము వెళుతున్నాం. వెళ్ళినప్పుడు కొందరు వాళ్ళకు అనారోగ్యం కలిగినప్పుడు ఆరోగ్యవంతులు అవుతున్నారు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో వాళ్ళకు మా మాటలు వాళ్ళని ఒక్కటి చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు కొట్టుకున్నారు, దూరం అయిపోయారు, వాళ్ళని ఒక్కటి చేస్తున్నాయి. అంతేకాకుండా ఐకమత్యంలోనికి తీసుకొస్తున్నాయి. అంతేకాకుండా వాళ్ళకు దేవునికి సంబంధాన్ని పుట్టిస్తున్నాం, కలగజేస్తున్నాం. ఇది మేము ఏదో ప్రజలకు చేస్తున్నామని కాదు, మేము దేవునికి చేస్తున్నామని చెప్పి మేము చేస్తున్నాం. దానివల్ల ఏమైపోతుంది? దానివల్ల ఏమవుతుంది? దేవుని నామానికి మంచి పేరు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. దానివల్ల మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ విధంగా దేవుని బిడ్డలారా, మనము మంచి పేరు సంపాదించుకుంటే దేవుని నామానికి మంచి పేరు వస్తుంది, మహిమ కలుగుతుంది. మనకు కూడా దేవుడు మనల్ని ప్రతిఫలం ఇస్తాడు. అంతేకాకుండా ఇతర వ్యక్తుల యొక్క జీవితాల్లో మార్పు వస్తుంది.